హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను సింపుల్గా మూడు స్టెప్పుల్లో వంకాయ గుత్తివంకాయకర్రీ చూపించబోతున్నాను. బ్యాచులర్స్ ఏంటి లేదా నార్మల్ కుకింగ్ చేసే వాళ్ళన ఈజీగా తొందరగా చేసుకునే విధంగా మూడే మూడు స్టెప్పుల్లో సింపుల్ వేలో నేను గుత్తివంకాయకర్రీ అన్నది చూపించబోతున్నాను. సింపుల్ అండ్ టేస్టీ అనమాట, చాలా బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. గుత్తి వంకాయ అంటే నేను ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నాను. వంకాయలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆయిల్, పసుపు, కల్లుప్పు, కారం, పల్లీలు, అలాగే జీలకర్ర, ధనియాలు, నువ్వులు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఫైనల్గా కొత్తిమీర. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత మిగిలిన జీలకర్ర, ధనియాలు అవి కూడా వేసుకుని ఈ విధంగా వేయించుకుని చల్లారనివ్వాలి ఒక టూ మినిట్స్. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకుని వీటిని మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పు కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే one and half tablespoon కారం వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుని నెక్స్ట్ తర్వాత వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ఇలా ప్లస్గా వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఈ వంకాయల్లోకి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను వంకాయలకి మసాలా పట్టించేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అందులో కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు వేసుకుని వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం గుత్తి వంకాయల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా పెట్టుకున్న వంకాయల్ని వేసేసుకోవాలి. మొత్తం వంకాయలన్నిటినీ ఇలా వేసేసుకున్న తర్వాత కదపకుండా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడకనివ్వాలి, అంటే మగ్గించుకోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా అన్నీ కూడా మనకి మగ్గి కనిపిస్తున్నాయి. చాలా మట్టుకు వంకాయలు బాగా మగ్గాయి అన్నమాట. ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని మిగిలిన ఇంకా కొంచెం మసాలా పేస్ట్ ఉంటే ఈ విధంగా పైన వేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లోనే ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అంత వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకోవాలన్నమాట, చిన్న గ్లాస్ తోటి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత పైన కొంచెం అంత కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని ఇంకొక టెన్ మినిట్స్ మనం మగ్గించుకుంటే, ఇదంతా కూడా సిమ్లో మగ్గించుకుంటేనే గుత్తి వంకాయ కూర మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, ఇంకొక పది నిమిషాలు నేను సిమ్లో ఉడికించాను. మొత్తం వంకాయలన్నీ ఎక్కడ విడిపోకుండా మెత్తగా బాగా కుక్ అయినాయి అన్నమాట. చూసారా, త్రీ స్టెప్స్లో సింపుల్గా వంకాయ కూర చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా గుత్తి వంకాయ కూర, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.